Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు అండి. Please do subscribe our channel. And వీడియోలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేసి ఇక స్టోరీలోకి వచ్చేయండి. మై డియర్ విలన్. 10 నిమిషాల పాటు ఇద్దరు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉంటే విక్రమ్ చేయాల్సిన సర్జరీ టైం అవుతుందని సిస్టర్ వచ్చి చెప్పడంతో ఆలోచనల్లోంచి బయటకు వచ్చిన విక్రమ్ 15 నిమిషాల్లో వస్తానని సిస్టర్ని ఓటీ రెడీ చేయమని చెప్పి బాల్కనీలో ఉన్న ఆరవ్ దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఆవేశంలోనే ఉన్న ఆరవ్ భుజం మీద చేతిని వేసి, please Aarav, control yourself, I can understand your situation, but ఈ టైంలో మనం తీసుకునే స్ట్రాంగ్గా ఉండి నెక్స్ట్ స్టెప్ తెలివిగా వేస్తేనే పేషెంట్ని కాపాడుకోగలం అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటకు టక్కున వెనక్కి తిరిగిన ఆరవ్, నిజంగా శామ్ని మనం కాపాడుకోగలమా విక్రమ్ అని అడిగాడు ఆరవ్. హా ఆరవ్, ట్రీట్మెంట్ ఉంది, బట్ వెరీ రిస్కీ. చెప్పాను కదా తన బాడీలో చాలా వరకు పార్ట్స్ అన్ని ప్యారలైజ్ స్టేజ్కి వచ్చేసాయని. సో ట్రీట్మెంట్ స్లోగా జరగాలి, మెల్లిమెల్లిగా ఒక్కో స్టెప్ దాటుకుంటూ వెళ్తే ఖచ్చితంగా పేషెంట్ నార్మల్ అవ్వగలదు అని ధీమాగా నమ్మకంగా చెప్పాడు విక్రమ్. ప్లీజ్ విక్రమ్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎంత రిస్క్ అయినా పర్వాలేదు, నేనన్నీ చూసుకుంటాను, శామ్ మాత్రం మామూలుగా అయ్యేట్టు చెయ్యండి చాలు అన్నాడు ఆరవ్. ష్యూర్ ఆరవ్, ట్రీట్మెంట్ చేస్తే తనకి ఖచ్చితంగా నయం అవుతుంది. కాకపోతే ఇక్కడ మ్యాటర్ మనీ కాదు, మీకు తెలిసే ఉంటుంది. వరల్డ్ వైడ్ గా మా విద్యుత్ చారిటబుల్ ట్రస్ట్ నుండి ఇలాంటి ఎన్నో సర్జరీలను నేను ఫీ లేకుండానే చేస్తాను. Money was doesn't matter for me అని విక్రమ్ చెప్పడంతో, సారీ విక్రమ్, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అన్నాడు ఆరవ్ అపాలజీగా. No need Aarav. Well, ఇక విషయానికి వస్తే అసలు మ్యాటర్ ఏంటంటే పేషెంట్కి ఇన్ని రోజులుగా వాడిన ఆ మెడిసిన్ని ఒకేసారి ఆపేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి తనని జాగ్రత్తగా అబ్జర్వేషన్లో ఉంచి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది అని చెప్పాడు విక్రమ్. తప్పకుండా విక్రమ్, మీరు ఎలా కావాలంటే అలా చెయ్యండి, అన్ని ఏర్పాట్లు నేను చూస్తాను అని చెప్పాడు ఆరవ్. అది కాదు ఆరవ్, మరి తన భర్తకి ఈ విషయం తెలిసి డౌట్ వస్తే ఎలా అని అడిగాడు విక్రమ్. వాడి సంగతి నేను చూసుకుంటాను విక్రమ్, సంవేదను ఇక్కడ కాకుండా నేను ఒక సీక్రెట్ ప్లేస్లో ఉంచుతాను, ప్లీజ్ మీరు ట్రీట్మెంట్ చేయగలరా అలా అని అడిగాడు ఆరవ్.
సారీ ఆరవ్, ఇలా అంటున్నానని మీరు తప్పుగా అనుకోవద్దు. నేను ఇక్కడ ఉండడం నాకు కుదరదు. నేను కేవలం 3 డేస్ కోసం మాత్రమే ఇండియా వచ్చాను. నాకు ఆల్రెడీ నెక్స్ట్ 2 మంత్స్ వరకు సర్జరీస్ ఉన్నాయి. నేను ఇక్కడ ఉండలేను అని చెప్పాడు విక్రమ్. విక్రమ్ మాటకి ఆరవ్ డీలా పడిపోతే, ఆరవ్ గారు మీరేం ఇలా లూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను అపాయింట్మెంట్ ఇచ్చిన దానికన్నా ఇంకో 2 డేస్ ఎక్స్ట్రాగా ఉండి తనకి చేయాల్సిన మేజర్ ట్రీట్మెంట్ అంతా చేసేసి ఆ ట్రీట్మెంట్కి పేషెంట్ బాడీ సపోర్ట్ చేస్తుంది అని తెలుసుకున్నాకే నాకు బాగా నమ్మకమున్న ఇంకో మంచి డాక్టర్ని తన కోసం అపాయింట్మెంట్ చేసే వెళ్తాను ఇక్కడి నుండి అని చెప్పాడు విక్రమ్. అండ్ తను కూడా నా అండర్లోనే ట్రీట్మెంట్ ఇస్తాడు. ఎప్పటికప్పుడు నేను పేషెంట్ కండిషన్ తెలుసుకుంటూనే ఉంటాను. నాకు ఎప్పుడు వీలు కుదిరినా నైట్ డే అని చూడకుండా వచ్చి తనని చెకప్ చేసి వెళ్తాను కూడా అన్నాడు విక్రమ్. విక్రమ్ చెబుతున్న మాటలకు నమ్మకం కలిగిన ఆరవ్ విక్రమ్ను ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకొని, thank you Vikram, thank you so much. మీరు మీ ట్రీట్మెంట్కి సంబంధించి ఏర్పాట్లు చేసుకోండి, నేను మిగతా అన్ని ఏర్పాట్లు చూసుకుంటాను అన్నాడు ఆరవ్. అసలు ఇప్పటి వరకు శామ్ ఇక్కడికి వచ్చిందని, శామ్ మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటుందని గాని బయటికి తెలియడానికి వీల్లేదు. నేను మిగతా విషయాలన్నీ చూసుకుంటాను అంటూ విక్రమ్ని వదిలి చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ఆరవ్. ఇంట్లోంచి బయటకు వచ్చిన ఆర్నవ్ కార్ నేరుగా ఓ డ్యూప్లెక్స్ హౌస్ విల్లాలోకి దూసుకుపోయింది. ఆ బిల్డింగ్ చుట్టూ తిరుగుతూ ఆ ఇంట్లోకి ఎంటర్ అవ్వడానికి ఛాన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు సామ్రాట్. ఇంటి చుట్టూ ఉన్న సీక్రెట్ కెమెరాలు చూస్తూ ఎక్కడైతే క్యాంప్స్ తన వైపు రోల్ అవ్వకుండా ఉంటాయో ఆ ప్లేస్ లో కరెక్ట్ గా బైక్ ఆపి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు విక్రమ్ సామ్రాట్. బట్ అలా కుదరలేదు. వెంటనే ఆరవ్కి కాల్ చేసి ఆర్నవ్ అక్కడికి వచ్చిన విషయం లొకేషన్ తో సహా షేర్ చేశాడు. వెంటనే ఆ లొకేషన్ తనకు తెలిసిందే ఉండి అది విక్రాంత్ పేరు మీద విల్లా అని అర్థం కావడంతో ఆర్నవ్ మరోసారి విక్రాంత్ని కలవడానికి వెళ్ళాడని ఈజీగా తెలిసిపోయింది ఆరవ్కు. అదే విషయం సామ్రాట్కి చెప్తూ అది విక్రాంత్ ఇల్లని, వీలుంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకుని రమ్మని చెప్పాడు ఆరవ్. విక్రాంత్ పేరు చెప్పగానే తన మీద అటాక్ చేసింది విక్రాంత్ అని అప్పుడోసారి ఆరవ్ చెప్పడం గుర్తొచ్చిన సామ్రాట్ ఎలాగైనా వాడికి ఈసారి లాస్ట్ టైం బాకీ ఉన్న అప్పు తీర్చేయాలని ఫిక్స్ అయ్యి మరోసారి గట్టిగా ట్రై చేసి గార్డెన్లోకి ఎంటర్ అయ్యాడు.
రాత్రి తను మాట్లాడి బయటికి వెళ్ళిపోయాక ఎర్లీ మార్నింగ్ తను ఉంటున్న కాటేజ్ ని వెకేట్ చేసి విల్లాలోకి వచ్చేశాడు విక్రాంత్. రీజన్ ఆరవ్కి తెలియకుండా ఎప్పటికప్పుడు తన ప్లాన్స్ ని అప్డేట్ చేసుకుంటూ ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంటికి ఫోన్ చేసి తన తల్లి కృష్ణవేణి గారితో మాట్లాడాలని కాల్ చేసిన విక్రాంత్కి సూర్య శామ్ని తీసుకుని కోల్కతా స్టార్ట్ అయ్యాడు అని ఆవిడ చెప్పగానే అతనిలో టెన్షన్ మొదలయ్యింది. వెంటనే సూర్య నెంబర్కి కాల్ చేశాడు. కానీ ఆరవ్ చెప్పడం వల్ల సూర్య తన నెంబర్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశాడు. ఎక్కడ ఆరవ్కి నిజం తెలిసిపోతుందో అన్న టెన్షన్తో విక్రాంత్లో భయం మొదలైంది. టెన్షన్ ఫ్రీ అవ్వడానికి అన్నట్టు వైన్ సిప్ చేస్తూ ఉన్న విక్రాంత్ రూమ్ లోకి అప్పుడే వచ్చాడు ఆర్నవ్. రావడం రావడమే ఆరవ్ శామ్ను ఇంటికి పిలిపించడం, డాక్టర్ విక్రమ్ను కూడా తీసుకురావడం గురించి చెప్పడంతో ఇంకెన్నాళ్ళు అమెరికాలోనే ఉన్న ఇన్నాళ్ళు అమెరికాలోనే ఉన్న విక్రాంత్కి విక్రమ్ గురించి బాగా తెలుసు. వన్స్ విక్రమ్ ఏదైనా కేస్ టేకప్ చేశాడు అనంటే ఖచ్చితంగా అందులో సక్సెస్ సాధించి తీరుతాడు. అలాంటిది విక్రమ్ గనుక శామ్ రిపోర్ట్స్ చూసినా, తనను టెస్ట్ చేసినా తను కోమాలో లేదని, ఇన్ని రోజులు తను చేసిన చీటింగ్ మొత్తం బయటపడుతుందని అర్థం అవ్వడంతో లిటరలీ విక్రాంత్లో భయంతో షివరింగ్ స్టార్ట్ అయ్యింది. ఉన్నట్టుండి తండ్రి అలా భయపడిపోవడంతో dad, what happen, are you okay అంటూ ఫాస్ట్గా విక్రాంత్ ముందుకి వచ్చాడు ఆర్నవ్. కొద్దిసేపు భయం తర్వాత కష్టంగా మాటలు కూడబలుక్కుంటూ, నువ్వు చెప్పేది నిజమేనా ఆర్నవ్? మీ మమ్మీ ఇక్కడికి వచ్చిందా? మరి నాకెందుకు చెప్పలేదు అని కంగారుగా అడిగాడు విక్రాంత్. అవును డాడీ, నిజమే చెప్తున్నాను, నాకు కూడా తెలీదు. నేను మార్నింగ్ లేచేసరికి డాక్టర్ విక్రమ్ను వెంట పెట్టుకుని వచ్చాడు ఆరవ్. ఆ తర్వాత గంటకి సూర్య తాతయ్య మమ్మీ ఇద్దరూ వచ్చారు. నాకేం అర్థం కాలేదు అసలు ఆరవ్ ఎందుకు మమ్మీకి ట్రీట్మెంట్ చేయించాలనుకుంటున్నాడు అని అయోమయంగా అన్నాడు ఆర్నవ్. పైగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు యాక్టింగ్ చూస్తుంటే నాకైతే అక్కడికక్కడే వాళ్ళని పొడిచి పొడిచి చంపాలనిపించింది. ఏదో మమ్మీ అంటే చాలా ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు ఆ ఆరవ్ మైరా ఇద్దరు. అసలు మమ్మీ ఇలా అవ్వడానికి కారణమే వాడు కదా. అలాంటిది ఇంకా కూడా మమ్మీ నుండి ఏం ఆశించి వాడు మళ్ళీ మమ్మీని ఇంటికి తీసుకొచ్చాడు ట్రీట్మెంట్ పేరుతో అని కోపంగా అన్నాడు ఆర్నవ్. నాకు అదే అర్థం కావట్లేదు ఆర్నవ్. నాకు తెలిసి మీ మమ్మీని అడ్డం పెట్టుకొని నన్ను లాక్ చేయాలనుకుంటున్నట్టున్నాడు వాడు. I think ఇప్పటికీ వాడికి నా మీద డౌట్ వచ్చి ఉంటుంది. అన్ని రూమ్స్ అన్ని వెతుక్కుంటూ విక్రాంత్ రూమ్ ని కనిపెట్టేసరికి సామ్రాట్ కి చాలా సమయం పట్టేసింది. 10 నిమిషాల తర్వాత అన్ని రూమ్స్ వెతుకుతూ ఓ రూమ్ దగ్గరికి వచ్చిన సామ్రాట్ కి లోపల నుండి విక్రాంత్ ఆర్నవ్ మాట్లాడుకుంటున్న మాటలు వినపడగానే అక్కడే ఆగిపోయాడు సామ్రాట్ అలర్ట్ అవుతూ. అంటే ఏంటి డాడ్, నాకు అర్థం కాలేదు అన్నాడు ఆర్నవ్. మేబీ ఇది కూడా వాడి ప్లానింగ్ కావచ్చు ఆర్నవ్.
మేము ఇండియా వచ్చామని తెలిసి ఎక్కడ వాడు చేసిన పాపం బయటపడుతుందో అని ట్రీట్మెంట్ పేరుతో శామ్ని ఇక్కడికి పిలిపించి పూర్తిగా తనకు అడ్డు తొలగించుకోవాలి అనుకుంటున్నట్టున్నాడు ఆరవ్ అన్నాడు విక్రాంత్. కానీ ఎందుకు డాడ్, ఇప్పటి వరకు లేనిది సడన్ గా ఎందుకు? అయోమయంగా అడిగాడు ఆర్నవ్. ఎందుకంటే ఇప్పుడు వాడి అసలు కొడుకు ఎవరో వాడికి తెలిసింది కదా. పైగా వాడిని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అన్నింటికంటే ముఖ్యంగా తన సొంత కొడుకు. ఆ సామ్రాట్ గాడు చాలా పెద్ద జాదులా ఉన్నాడు. నీ పుట్టుక విషయం తెలిస్తే ఖచ్చితంగా తనని నిలదీస్తాడు. దానికి సాక్ష్యం మీ అమ్మ. అదే మీ మమ్మీని లేకుండా చేస్తే ఆ సాక్ష్యం లేకుండా పోతుంది. అదే వాడి ప్లాన్ అయ్యుంటుంది అన్నాడు విక్రాంత్. ఇంతకీ అసలు ఏం చెప్పి విక్రాంత్ ఆర్నవ్ని మోసం చేసుంటాడు? ఏం చెప్పి నమ్మించుంటాడు? ఏం చెప్పి ఆరవ్ మీద పగ పెంచుకునేలా చేసుంటాడు? గెస్ చేయగలరా మీరెవరైనా? స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.